మీరు వేరు, మీకే నేను.
హ్మ్. జగన్నాటకం ఇదంతా జగన్నాటకం.
జగన్నాటకం ఆడించేవాడి karma అది, ఆడేవాడి ఇష్టం.
మాకు మేము ఎడంగా చూసుకోవాలని అనేది ఒకటి అంటుంటారు కదా గురుగారు, దాని గురించి కొంచెం ఒకసారి క్లియర్గా.
ఇప్పుడు చూసుకుంటుండేది ఎడంగా ఉంటే మీకు మీరు చూసుకుంటుండేది. అది మర్చిపోయి నేనని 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 అందరూ వాడుకుంటుంటారు. అందరిలో నేననేవాడు ఒకడే. అదే అది కొత్తగా పొందేది కాదు, పోగొట్టుకునేది కాదు.
కానీ మనం తాదాత్మ్యం చెందుతాం కదా అలాగే.
ఆయన తీసుకుంటుంటాడు, మీరు వచ్చిన పని మీరు.
ఈరోజు బంగారం గుడి పూజ సార్.
మనం ఎక్కువ తాదాత్మ్యం చెందుతూ ఉంటాం కదా, అక్కడున్న దాంతో ఇదే నిజం అనుకుని ఇంకా దాంతో ఒకటే అయిపోతాం. ఆఫీస్ పని ఉండొచ్చు, కుటుంబ పరంగా ఉండొచ్చు, ఏదైనా సరే ఇదే నేను అని అక్కడ సీరియస్గా తీసుకుంటూ ఉంటాను నేను. అది కూడా ఈ ఎడంగా చూడడం నేర్చుకుంటే, అభ్యాసం చేస్తే.
అవన్నీ అభ్యాసం చేసేదాన్ని వాటికి అంతు పొంతలేదు.
ఉమ్,
ఇప్పుడు ఈ హాల్లో ఎన్నో ఉన్నాయి, అది నేను ఇది నేను అని చెప్పుకోవాల్సిన పని లేదు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు మీ పేరేమి?
కామేష్.
కామేష్ నేను కాదు అని ఒక్కడు చెప్పుకుంటే చాలు,
సరే, అప్పుడు వీటన్నిటితో విడిపడి ఉండొచ్చు.
అది వేరైపోతావు. ఇవన్నీ కామేష్తో అనుకోవాలి, మీరు దీనికి కామేష్కు దూరంగా ఉంటారు.
ఉమ్, ఉమ్,
విడివిడిగా చెప్పుకుంటే అది అంతు పొంతుంటుంది, దానికి లెక్కలేదు. లెక్కలేనన్ని నేను ఒక్క కామేష్ దూరం అయితే చాలు, సకలానికి దూరం.
ఉమ్.
మళ్ళీ దూరం అవ్వడం ఎలా?
ఆ ఒక్క కామేష్కి దూరం అవడం ఎలా అన్నది మళ్ళీ మొదటి ప్రశ్న.
ఇప్పుడు ఉండేది దూరమయ్యే, లేవు అనుకుంటున్నావు, అది సమస్య.
ఆ సమస్య తొలగేది ఎట్లా?
అదే తొలగిపోతుంది.
అదంతకదే ఎట్లా తొలగిపోతుందని. పోనీ అదంతకదే ఎప్పుడో తొలగిపోతుంది, మాకు ఇప్పుడు తొలగిపోవాలి.
ఎప్పుడో కాదు, ఇప్పుడు కూడా తొలగిపోయే ఉండేది.
పోనీ అది తెలియడం ఎట్లా?
తెలీదు. మీరు ప్రపంచమంతా తిరిగిన మీ ఫోటో, మీ పేరు ఎత్తుకొని ఈయన మీకు తెలుసా, ఈయన మీకు తెలుసా అని ఎవరు చూపించినా వాళ్ళు ఏమంటారు? ఫోటో సాయి నీ సాయి చూసి నువ్వే కదా అంటారు. ఇది కూడా అంతే.
అంత స్పష్టంగా మాకు మేము తెలియట్లేదు గురుగారు.
తెలియలేదు కాదు, ఆల్రెడీ తెలిసే ఉంది. ఆ తెలిసింది నేను అనేది మీరు అనుకోవటం లేదు.
అనుకోవడమా?
అనుకోవటమే. సీను అనేది అనుకోవటం. అనుకోవటం మానేస్తే మీరే కదా ఉంటారు. ఇప్పుడు నేను అనేది వదిలేసి సీను సీను అని అనుకుంటుంటారు మిమ్మల్ని మీరు. సీనును వదిలేసి నేను నేను అనుకోండి,
నేను అనుకున్నంత మాత్రాన అవ్వట్లేదు కదా.
అయ్యేది కాదు, అది ఉన్నదే. అది
లేనిది వదిలిపెట్టేసేస్తే ఉన్నది ఉంటుంది అంటారు.
లేనిది సీను. సీను అనేది
పోనీ దాన్నైనా వదలగలమా అంటే మా గురుగారు
వదిలేదేముంది? ఇప్పుడు ఇల్లు నాది అని మీరు అనుకుంటున్నారా?
అనుకోవట్లేదు.
ఆ మాదిరినే అది నాది అని అనుకోకుంటుంటే చాలు.
ఎంత కాకుండా ఉన్నా కూడా అనుకోవడమే ఉంటుంది. మళ్ళా కాదు అనుకోవడం కూడా అనుకోవడం అయిపోతుంది.
నేను అంతా అనుకోవటమే, అసలు అనుకోదు. అవును అందు, కాదు అందు,
దానికి అవసరం కూడా లేదు.
అవసరం లేదు. అది మీకు ఉదాహరణ కూడా చెప్పినారు కదా. అతను మా ఊరి మనుషులు దేవుణ్ణి ఎట్లా, దేవుణ్ణి చూడాలంటే ఎట్లా స్వామి అన్నాడు. ఈయన ఏమంత అర్జెంట్ అన్నాడు. అర్జెంట్ అర్జెంట్ అయ్యే కదా అడుగుతుండేది అని ఆయన అన్నాడు. సరే కాసేపు ఆ మాట ఈ మాట మాట్లాడి, నాయుడు గారు మనకేమాత్రం భూమి ఉంది అన్నాడు. 10 ఎకరాలు ఉంది.
సరే రేపు రిజిస్టర్ ఆఫీస్ కాడికి వస్తాను నేను 10 గంటలకి. ఆ 10 ఎకరాలు నా మీద రాసి రిజిస్టర్ చేసేయండి, దేవుడు పడతాడు పోతాడు. చల్లగా దిగి వెళ్తూ ఉంటాడు.
దేవుడు అంత భయంకరంగా ఉన్నాడు మరి అక్కడ.
ఏదో కాలక్షేపానికి అడిగినాడు, నేనేదో చెప్పుకుంటా అది రాసిచ్చి నేను వస్తాను ఆఫీస్కి అంటే
మొత్తం నిన్ను నువ్వు పనంగా పెట్టేసేయి అప్పుడు చెప్తా అన్నట్టు ఉంది అది.
ఇంటికి పోతాడు మళ్ళా గురించి
నిజమైన దేవుడు కనబడతాడు.
పెళ్ళ దొరుకుంటుంది, బిడ్డలు కొడుకులు ఇంట్లో అన్నం కూడా బెటరు.
ఇప్పుడు ఆ క్షణంలో ఏమనిపించిందో అట్లానే ఉంటాడు అంటారా దేవుడు కూడా? దేవుడు కూడా ఆ 10 ఎకరాలు నాకు రాసి అన్నప్పుడు మన
రాసి ఇచ్చేసి ఉంటే ఇప్పుడు నువ్వు
ఇప్పుడు మీరు అడగండి గురుగారు మాకు ఏమన్నా అట్లాంటి విషయాలు, అప్పుడు మా సంగతి ఏందో మేము కూడా చెప్తాం కదా. మీరు ఏమడతారో అడగండి మమ్మల్ని.
మా గురించి మాకైనా తెలుస్తుంది,
అది
మా గురించి మాకైనా తెలుస్తుంది.
ఇక్కడ ఎంతమంది లేచి వెళ్ళిపోతారు, ఎంతమంది కూర్చుంటారు తెలుసుకోవాలి.
మళ్ళా ఎవరు ఇప్పుడు ఏదో కాసేపు ఉంటారు, వచ్చేసి ఉన్నారు కాబట్టి గేటు దాటితే మళ్ళీ తిరిగి కూర్చోంటారు.
తిరిగి కూడా రారు.
ఒకసారి తిరువన్నామలైలో ఒక గురువుగారు వచ్చారు ఇట్లాగే. ఏదో మాట సందర్భంలో నేను తనతోటి కొంచెం గట్టిగా మాట్లాడేసరికి ఆ కిటికీలకి దూకే పో ఫస్ట్ అటని చెప్పి అన్నారు. అప్పుడు చెప్తా నేను ఆ విషయం అంటారంటే, సర్లే ఇప్పుడు దూకేయమంటారు అంటుండు, దీని గురించి ఆలోచించాల్సిన విషయము ఇప్పుడు ఎందుకులే,
అప్పటికే మూడో ఫ్లోర్లో ఉన్నాం.
మేము మూడో అంతస్తులో కూర్చున్నాము, ఆ కిటికీలకి దూకేయు అప్పుడు చెప్తా అంటని చెప్పి అన్నారు.
థర్డ్ ఫ్లోర్లో
వాళ్ళకి చెప్పేది చెప్పిన వినేవాడు ఉంటే కదా.
చెప్పగానే తెలుస్తుంది.
నీకు అంతగా అర్జెంట్ అంటే కిటికీలకి దూకేయి అంటే అన్నారు.
అసలు విషయం భయంకి అవతల ఉంది కదా.
ఆ మాట కూడా దూకేసి ఉంటే ఏం జరుగును, దేవుడు అవుపడునేమో, నమ్మకం లేదే.
అదే అదే. ఏం జరుగును అనేది ప్రశ్న ఉంది కదా గురుగారు. పక్కా భగవంతుడు కనిపిస్తాడంటే
అందరూ చెప్తున్నారు భగవంతుడిని నమ్మిన వాడు చెడిపోడు అని. అదో మొన్నప్పుడు దూకేస్తే పోలా అట్లా ఉంటుంది.
ఒకరేమో ఆస్తులు అడుగుతారు, ఒకరేమో చచ్చిపోమంటారు దూకి. ఇట్లా భయపెడితే ఎట్లా గురుగారు?
పాలిష్గా చెప్పాలా?
మంచిగా కూర్చోబెట్టి తినబెట్టి.
అట్లా కాదు,
అట్లా చెప్తే వినట్లేదు మళ్ళీ.
టీ ఇచ్చి
అట్లా చెప్పినా ఒప్పుకోడు, ఇట్లా మంచి కూర్చోబెట్టి చెప్పినా ఒప్పుకోడు సార్ మనిషి గురుగారు.
కూర్చొని పెట్టి మాటల్లో చెప్తే అందరూ ఒప్పుకుంటారు.
ఉమ్.
ఆ విధంగా దూకేస్తే దేవుడు ఒప్పుకుంటాడు. దూకేది కదా కావాలా.
హ్మ్.